ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గాయత్రి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న సింహరాశి వారందరికీ కూడా 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ సంవత్సరం అంతా కూడా గ్రహాల గోచార రీత్యా మీకు అన్ని రకాలుగా కూడా మేలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనవరి నెలలో ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే జనవరి నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే కేతు ద్వితీయ స్థానంలో, శుక్రుడు 19 వరకు చతుర్థంలో, తర్వాత పంచమంలోకి వస్తాడు. అయితే బుధుడు కుజుడు నెల మొత్తం కూడా పంచమంలోనే ఉంటారు. శుక్రుడు ఈ 19 తర్వాత పంచమంలోకి వస్తాడు. రవి 15 తర్వాత షష్టమంలోకి వెళ్తాడు. సప్తమంలో శని, అష్టమంలో రాహువు, భాగ్యంలో గురువు. మొత్తం మీద ఈ సింహరాశి వారికి గురుబలం అనేది జనవరి నెలలో చక్కగా ఉంది. అలాగే శుక్రుడు కూడా అనుకూలంగా ఉన్నాడు. అయితే పట్టిందల్లా బంగారం అని పేరు ఎందుకు పెట్టామంటే గురుబలం చక్కగా ఉంది కాబట్టి గురువు వీక్షిస్తున్న స్థానాలన్నీ కూడా చాలా వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటాయి. ముఖ్యంగా గురువు భాగ్యస్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానం అనగానే డైలీ లైఫ్ అన్నమాట. కాబట్టి మన డైలీ లైఫ్లో గురువు ఏమి సూచిస్తాడు అంటే అది ఉద్యోగంలో చక్కగా జరగడం, వ్యవసాయం చక్కగా లాభపాటిగా జరగడం, వ్యాపార లాభం కలగడం, అధికారులు వాళ్ళకి సంబంధించి మంచి ఫలితాలు రావడం, అలాగే ఏదైనా మనం యాత్రలకు వెళ్ళాలన్నా, ప్రయాణాలు చేయాలనుకున్నా ఆటల్లో ఆటంకాలు లేకుండా టికెట్లు బుక్ అవ్వడం కానివ్వండి, ప్లానింగ్ కానివ్వండి, మనతో వచ్చే మనుషులు కానివ్వండి, వీళ్ళందరికీ అన్నింటిలో కూడా ఈజీగా జరగడం అనమాట. ఏదైనా వివాహాది శుభకార్యాల్లో మనం తలపెట్టినా వాటిల్లో మనం మధ్యలో దూరినా సరే మన మాట ఇంతవరకు విన్నవాళ్ళు కూడా ఇప్పుడు చక్కగా వినడం, అవన్నీ కూడా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే భోజన సౌఖ్యం ఉంటుంది. ఇంట్లో అన్ని రకాలుగా కూడా మనశ్శాంతి ఉంటుంది, మనసుకు సంతోషం ఉంటుంది అనమాట గురువులు ఉన్నప్పుడు. అలాగే గురువు చూస్తున్న స్థానాలు ఒకటి అంటే ఏంటంటే మనకు ఒకటో స్థానం అనగానే మనం ఎలా ఉంటాం అంటే మన హెల్త్ ఎలా ఉంటుంది ఇవన్నీ అనమాట. హెల్త్ బాగుంటుంది, సంతోషంగా ఉంటుంది, మన అధికార పరిధి బాగుంటుంది, ఫేమ్ ఉంటుంది, పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. మన ఇంట్లో ఏమైనా చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా అవన్నీ తగ్గే అవకాశం ఉంటుంది. ఇక తృతీయ స్థానం కాబట్టి అన్నదమ్ములు అక్కల చెల్లికి సంబంధించిన విషయాలు, తెలివిగా చేసే విషయాలు ఇవన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఇక్కడ బ్యాడ్ కాంబినేషన్ రవికుజ బుధులు ఉన్నప్పటికీ కూడా అంటే ఏంటంటే ఇక్కడ రవికుజ బుధులు ఉన్నప్పుడు ఏంటంటే మన నేచర్లో తేడా అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ సూర్యుడు ఈ 15వ తారీఖు వరకు పంచమంలో ఉండి తర్వాత షష్టమంలోకి వస్తాడు, అంటే 6వ స్థానంలోకి వస్తాడు. అప్పటి వరకు సూర్యుడు కూడా అనుకూలం కాదు. అంటే 3 గ్రహాలు అనుకూలం కానప్పటికీ కూడా గురువు బాగుండి తన దృష్టి పడడం వలన ఇవి కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. అంటే ఏంటంటే రవి కుజ బుధులు కలిస్తే అహంకారం ఉండడం, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండడం, నాకు అన్నీ తెలుసు అనుకోవడం, మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, తర్వాత తప్పని తెలుసుకున్నప్పటికీ కూడా కొంత మనకే గిల్టీగా అనిపించడం, ఇలాంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే గురువు దృష్టి ఉండడం వలన మీరు ఎలా మాట్లాడినప్పటికీ కూడా ఇంతవరకు పట్టుకునే వాళ్ళు, ఇంతవరకు ఏదో ఒకటి అనేవాళ్ళు కూడా ఇప్పుడు అనరు అనమాట. ఇంట్లో భార్య అయినా భర్త, భర్త అయితే భార్య కూడా కొంచెం ఓర్చుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి బ్యాండ్ కాంబినేషన్ ఉన్నప్పటికీ కూడా భాగ్యంలో ఉన్న గురువు దృష్టి వల్ల అన్ని రకాలుగా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రవికుజ బుధులు కారణంగా సంతానం లేని వారికి సంతానానికి సంబంధించి జనవరి నెలలో ప్రయత్నాలు చేయడం వలన తప్పకుండా సంతానం కలిగే అవకాశం ఉంటుంది. అది 3 ఏళ్ళ నుంచి 4 ఏళ్ళ నుంచి సంతానం లేదు అని ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు సడన్గా కొంతవరకు మేలు జరిగి వాటికి సంబంధించిన హ్యాపీ న్యూస్లు అనేది వినే అవకాశం చాలా చక్కగా కనిపిస్తుంది అనమాట. ఇక ఎప్పుడైతే మనకి 19న శుక్రుడు వస్తాడో అప్పుడు శుక్ర బుధ కుజుల కాంబినేషన్ అవుతుంది. రవి 6లోకి వెళ్ళిపోతాడు. రవి 6లోకి వెళ్ళడం వలన ఆరోగ్యకారకుడైన రవి ఆరోగ్య స్థానమైన 6th హౌస్లోకి వెళ్ళడం వలన హెల్త్ ప్రాబ్లమ్కి సంబంధించి ఏవైనా మీరు బాగా అంటే ఏంటంటే ఏదైనా షుగర్ అప్ అండ్ డౌన్ అవ్వడం, కంట్రోల్లోకి రాకపోవడం, బీపీ కానీ కానివ్వండి, గైనికల్ సమస్యలు కానివ్వండి, హెడ్ఏక్, మైగ్రేన్, కొంతకాలంగా ఇబ్బంది పడుతున్న ఆరోగ్య సమస్యలకు ఫుల్ స్టాప్ అనేది పడి తప్పకుండా ఆరోగ్య సమస్యలు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగాలు 15వ తారీఖు నుంచి కూడా ఉద్యోగాలకు సంబంధించి ఇబ్బందులు అక్కడ ఉన్న ప్రెజర్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే ఏమన్నా మనం కన్స్ట్రక్షన్ చేయాలన్నా, గృహం ఏదైనా కొనుక్కోవాలన్నా వాటికి సంబంధించి కూడా తెలివిగా నిర్ణయాలు తీసుకుని వాటిని చక్కగా చక్కబెట్టుకోవడానికి కూడా మీకు అంత అనుకూలంగా ఉంటుంది. విద్యకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవడానికి కూడా 15 నుంచి 30 తారీఖు వరకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. సూర్యుడు ఎక్కువ శాతం మనకేంటంటే ఒక స్టేజ్ని ఇస్తాడనమాట. క్లాస్లో ర్యాంక్ కానివ్వండి, మన ఇంట్లో పెత్తనం కానివ్వండి, అధికారం కానివ్వండి, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఇలా సీఎం, వీళ్ళందరికీ సూర్యుడు బాగుండాలన్నమాట, గురుబలం ఉండాలి. ఈ రెండు బాగున్నాయి కాబట్టి తప్పకుండా ఈ జనవరి నెలలో కొన్ని కొన్ని పనులు చేయడానికి వాటికి సంబంధించి నిర్ణయాలు తీసుకోవడానికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఇక ఈ శుక్రుడు కూడా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి, 4వ స్థానం శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి 20వ తారీఖు వరకు అనుకూలంగా ఉంటాడు కాబట్టి ఈ నెలలో శుక్రుడు అనుకూలమే. అది కూడా వైట్ హౌస్ అనమాట. అంటే ఏంటంటే 4వ స్థానం అనేది చాలా పెద్ద స్థానం కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్, లేకపోతే వ్యవసాయ భూములు అమ్మడం, కొనడం, ఏదైనా 4వ స్థానం అనేది ఏదైనా సరుకు తెచ్చి దాన్ని ఎక్కువ రేటుకు అమ్మడం, లేకపోతే వేరు వేరు బ్రాంచుల్లో అమ్మడం, ఇలాంటివన్నీ కూడా, అవి వస్త్రాలు కావచ్చు, ఏమైనా కావచ్చు. శుక్రుడు కనుక మనకి ఎక్కువ శాతం మనకి నిత్యావసర వస్తువులు కాకుండా అలంకార సామాగ్రి అనమాట, ఏవైనా కావచ్చు, వాటిలన్నిటికి సంబంధించి వ్యాపారాలు చేసే వాళ్ళకి సంబంధించి డ్రై ఫ్రూట్ బిజినెస్ ఇవన్నీ కూడా, వస్త్రాలు, లేకపోతే gold, silver, ornaments, 1 gram gold, clip, fancy షాపులు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు అనేవి ఈ జనవరి నెలలో వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే మనం ఏదైనా సౌభాగ్యం కోసం, మన ఇంట్లో సౌఖ్యం కోసం చేసే వ్రతాలు, వీటిలన్నిటికి కూడా మంచి టైం అన్నమాట. ఏదైనా దూర ప్రాంతం వెళ్ళి అక్కడ వ్రతం చేయించుకోవడం, లేకపోతే ఇంట్లో వ్రతం చేయించుకోవడం, వీటిలన్నిటికి కూడా అనుకూలంగా ఉంటుంది. బంగారం కొనుక్కునే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. గృహంలో కొన్ని కొన్ని మార్పులు చేయించుకోవడం, అది అందంగా అలంకరించుకోవడం, ఇలాంటి వాటికి కూడా ఎక్కువ స్కోప్ అనేది ఈ నెలలో ఎక్కువగా ఉందన్నమాట. సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక ఈ నెలలో కొంచెం ఇబ్బంది పెట్టే విషయాలు ఏంటి అంటే 19 తర్వాత కుజుడు శుక్రుడు ఇద్దరు కూడా కలుస్తారు కాబట్టి ఈ భార్యాభర్తల మధ్య కొంతవరకు శుక్రుడు అనగానే శృంగారం, కుజుడు అనగానే కొంతవరకు ఏంటంటే ఫైటింగ్స్ అన్నమాట. ప్రేమ అనేది తగ్గడం, ఏదో ఒక విషయాల మీద డిస్కషన్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. కొంతవరకు కంపారిజన్ అనేది వేరే వాళ్ళలాగా మన లైఫ్ లేదేంటి, మనకెందుకు ఇలా జరుగుతుంది, మనం ఎందుకు ఇలా ఉన్నామనే బాధ అనేది కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఏ మనిషి కూడా 100% పర్ఫెక్ట్గా ఉండదు. ఒక మనిషి జీవితంలో ఒకటి మైనస్ అయితే ఒకటి ప్లస్ అవుతుంది. అలాగే ప్రతి మనిషి జీవితంలో కూడా కొన్ని ప్లస్లు కొన్ని మైనస్లు ఉంటాయి. అద్దాల మేడం చూసి లోపలంతా బాగుంది అనుకోవడం చాలా తప్పు. ఎవరికి ఉండే బాధలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి కొంచెం ఎలాంటి బాధలు వచ్చినప్పటికీ కూడా గురుబలం ఉంది కాబట్టి మీరు ప్రయత్నం చేస్తే ఆ బాధల నుంచి తప్పకుండా విముక్తి పొంది ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అంతే తప్ప మీరు ఆగిపోతే అది అలాగే ఆగిపోద్ది. ఈ గురుబలం ఉండడం అనేది జనవరి నెలలో చాలా ప్లస్ కాబట్టి అన్ని రకాల ప్రయత్నాలు చేయండి. మొహమాటం లేకుండా ఏదైనా సరే మీకు రావాల్సిన దాన్ని అడగండి, గట్టిగా పోరాడండి, తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మీకు రాహుకేతువులు బాగా అనుకూలంగా లేరు. ఈ అనుకూలంగా లేరు కాబట్టి నేను రాహుకేతులు సిరీస్ చేసినప్పుడు నేను కానీ ఎవరైనా సరే సింహరాశి వారికి ఒక్కసారి రాహుకేతు పూజ శ్రీకాళహస్తిలో చేయమని చెప్పుంటారు. ఏమన్నా బాగా ఎక్కువ కాలం నుంచి ఇబ్బందులు ఉంటే మాత్రం ఒక్కసారి శ్రీకాళహస్తిలోనే రాహుకేతు పూజ చేయించాలి. మా ఇంటి పక్కన చేస్తున్నారు, మా ఇంటి ఎదురుగా చేస్తున్నారు అని కాదు, ఇవన్నీ కూడా పెద్దగా మనకు ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. శ్రీకాళహస్తిలో చేసే రాహుకేతు పూజ, అక్కడ దర్శనం, అక్కడ భగవంతుడు యొక్క పవర్ ఉంటుంది కాబట్టి అక్కడ చేయించడం వలన తప్పకుండా మేలు జరుగుతుంది. అయితే ఎవరికైతే కొంతవరకు రాహులో రాహు కానీ, రాహు మహాదశ కానీ, దశలో కానీ అంతర్దశలో కానీ రాహు ఉంటాడో, శనిలో గురువు కానీ ఉన్న వాళ్ళకి, శని దశలో గురువు లేదా గురు దశలో శని కానీ జరుగుతున్న వాళ్ళకి రాహు ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి వీళ్ళందరికీ ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహు యొక్క ధ్యాన శ్లోకాన్ని చక్కగా చదువుకోవాలి. దానివలన ఏంటంటే మనకి కొంతవరకు స్థానచలనాలు కానీ, భయం ఇవాళ బాగుంటుంది, రేపు ఏమైద్దో తెలియని భయం, కొంత ఏదో ఒక డిసీజ్ రావడం, అది మాయలా ఉండడం, ఏం జరుగుతుందో అర్థం కాకపోవడం, అనవసర విఘ్నాలు, అంటే ఏంటంటే ఇదంతా ఒక 30% సింహరాశి వారికి చెప్తున్నాను. ఇలాంటి వాళ్ళందరూ కూడా రాహు ధ్యాన శ్లోకాన్ని తప్పకుండా 500 సార్లు చేయండి. బాగా ఇబ్బందిగా ఉందన్న వాళ్ళు తప్పకుండా రాహు ధ్యాన శ్లోకాన్ని 500, 1000 రోజు చేయాలి. మనం భోజనం చేయటం ఎంత ఇంపార్టెంటో ఈ ధ్యాన శ్లోకాన్ని చేయడం కూడా అంతే ఇంపార్టెంట్ అనుకుని కష్టపడి ధ్యాన శ్లోకాన్ని బాగా చదివితే తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి, ఒకసారి నేను చదువుతాను. అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భసంభూతం తమ రాహుం ప్రణమామ్యం.